నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. Cm Revanth Reddy వ్యూహాలు ఎవరికి అంతు చిక్కు అని ఎప్పుడు చెప్తూనే ఉంటాం. ఇట్లాంటి సందర్భాల్లోనే గత కొంతకాలంగా దేశంలో పెద్ద ఎత్తున నార్త్ వర్సెస్ సౌత్ అంటే ఒక సన్న గీత రెండు ప్రాంతాల మధ్య ఎప్పటి నుంచో ఉంది. అది పూర్తి స్థాయిలో ఫ్లేరప్ అయితే అవ్వలేదు, కానీ ఇప్పటిదాకా అంత తారాస్థాయి ఉద్యమం రూపు దాల్చలేదు. కానీ కొంత సౌత్ రాష్ట్రాలపైన నార్త్ రాష్ట్రాల్లో అక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ అక్కడ ఆ రాష్ట్రాల మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది, సౌత్ పైన కొంత ప్రేమ తక్కువగా ఉంటుంది, సౌత్ని కొంత వివక్షకు గురవుతోంది అనే ఒక అంశం గత కొంతకాలంగా ఎప్పటి నుంచో నలుగుతూనే ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో బడ్జెట్ రిలీజ్ చేసినటువంటి సందర్భంగా నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన తర్వాత ఇవాళ రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఒక అస్త్రాన్ని తన అమ్ముల పొదిలో నుంచి తీశాడు. అదే ఇవాళ సౌత్ స్ట్రాటజీ. సో ఇవాళ రేవంత్ రెడ్డి సౌత్ లీడర్గా అవతరించబోతున్నాడు. సౌత్ మొత్తం ఉన్నటువంటి రాష్ట్రాలను రేవంత్ రెడ్డి లీడ్ చేయబోతా ఉన్నాడు. మరోవైపు లీడ్ చేస్తూనే కేంద్రం మీద కదం దొక్కే పరిస్థితులు, మరో ఉద్యమాన్ని శ్రీకారం చుట్టబోతున్నాడు Cm Revanth Reddy. వాస్తవానికి కూడా దక్షిణాది రాష్ట్రాలపైన గత కొంతకాలంగా నార్త్ రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వం వివక్ష చూపుతూనే ఉంది. అది బడ్జెట్ అలొకేషన్స్ కానీ అభివృద్ధి విషయంలో కానీ అనేక అంశాల్లో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు ప్రైవేట్ రంగాలను తీసుకొచ్చుకొని డెవలప్ చేసుకోవటమే తప్ప కేంద్ర ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయిలో ఆశించినటువంటి మేర ఇవాళ న్యాయం జరగట్లేదు అనే అంశం సుస్పష్టంగా చెప్పాలి. సో ఇప్పుడు దక్షిణ రాష్ట్రాలపైన కేంద్ర ప్రభుత్వం వివక్ష చూపుతోందని Cm Revanth Reddy పదే పదే ఇవాళ ఆరోపించారు. ఇవాళ కేంద్ర వైఖరికి నిరసనగా హైదరాబాద్లో దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రుల సమావేశాన్ని కూడా నిర్వహించాలని కూడా నిర్ణయించినట్లుగా ఆయన చెప్పారు. ఈ మేరకు లేఖలు రాయబోతున్నారు భవిష్యత్తులో. మరోవైపు తమిళనాడు ముఖ్యమంత్రి అయినటువంటి స్టాలిన్ కానీ కర్ణాటక ముఖ్యమంత్రి అయినటువంటి సిద్ధరామయ్యతో చర్చించానని, కేరళ, పుదుచ్చేరి అట్లాగే ఏపీ ముఖ్యమంత్రులతో కూడి వాళ్ళతో మాట్లాడి వారిని కూడా ఈ సమావేశానికి ఆహ్వానిస్తానంటూ కూడా చెప్పడం పెద్ద ఎత్తున ఇవాళ సంచలనంగా మారింది. అంటే ఈ భేటీకి వచ్చేది లేనిది ఆ ముఖ్యమంత్రుల విజ్ఞతకే వదిలేస్తానంటూ కూడా Cm Revanth Reddy చెప్పారు. కానీ మొత్తం మీద అయితే మాత్రం దక్షిణాది రాష్ట్రాలపైన వివక్ష ఇలాగే కొనసాగితే తెలంగాణ ఉద్యమం మాదిరిగా మరో ఉద్యమం ఖచ్చితంగా రాక తప్పదని కూడా కేంద్ర ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి హెచ్చరించారు. వాస్తవానికి దక్షిణాది రాష్ట్రాలపైన కేంద్ర ప్రభుత్వం వివక్ష చూపుతోందని Cm Revanth Reddy పూర్తి స్థాయిలో చెప్పారు. అది వాస్తవానికి కూడా అది ఖచ్చితంగా జరుగుతున్నటువంటి వ్యవహారం కూడా అదే. దీంతో ఇవాళ కేంద్ర వైఖరి నిరసనగా హైదరాబాద్లో దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రుల సమావేశం ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున ఇవాళ ఆ వివక్షను ఖండించే అవకాశం కనిపిస్తోంది. భవిష్యత్ కార్యాచరణ రూపొందించే అవకాశాలు ఉంటాయి. మరోవైపు ఆర్థిక శాఖ నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఆ బడ్జెట్లో పలు రాష్ట్రాలకు అన్యాయం జరిగిందని ఖచ్చితంగా ఆ వివక్షకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఇవాళ ఆయా పార్టీలు అధ్యక్షులు ఆ సీఎంలందరూ కూడా ఇవాళ భగ్గుమంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఏపీ, బీహార్ మినహా ఇతర రాష్ట్రాల ఊసెత్తలేదని కూడా బడ్జెట్లో మండిపడుతున్నారు. కేంద్ర బడ్జెట్లో వివక్షకు వ్యతిరేకంగా ఖచ్చితంగా విపక్ష ఇండియా కూటమి ఎంపీలందరూ ఇవాళ పార్లమెంట్ లోపల బయట పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టినటువంటి వ్యవహారం ఉంది. ఇక కేంద్ర బడ్జెట్లో ప్రభుత్వం చూపినటువంటి వివక్షకు వ్యతిరేకంగా విపక్షాలు చేపట్టినటువంటి నిరసనలపైన బీజేపీ ఎంపీగా ఉన్నటువంటి సురేష్ గోపి కూడా స్పందిస్తున్నారు. వాస్తవానికి ఏదైతే నిరసన చేపట్టడం విపక్షాల హక్కు అని, వారి బాధ్యత అంటూ కూడా వాళ్ళు చాలా లైట్గా ఇవాళ బీజేపీ ఎంపీలు చెప్తున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి వాళ్ళలో ఉన్నటువంటి ఆవేదన అర్థం చేసుకోకుండా వాళ్ళ హక్కుగా ఇవాళ పరిగణిస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఈ బడ్జెట్ దేశ పురోగతికి రూపొందించామని, మధ్యతరగతి వారికి కొద్దిగా భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్తూనే ఈ బడ్జెట్లో ఆ దిశగా కొంతమేర వారికి ఊరట కల్పించడం జరిగిందంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. అంటే ఇదంతా కవర్ చేసుకునే ఒక అంశంగానే ఖచ్చితంగా తెలుస్తుంది. వాస్తవానికి ప్రజల దృష్టికోణంలో బడ్జెట్ను చూడాలని, రాజకీయ కోణంలో చూడొద్దంటూ కూడా విపక్ష నేతలకు బీజేపీ ఎంపీలందరూ కూడా ఇవాళ హితవు పలుకుతున్నటువంటి పరిస్థితి. అయితే దానికంటే ముందు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ పైన అయితే మాత్రం పెద్ద ఎత్తున ప్రతిపక్ష పార్టీ ఇండియా కూటమి పార్టీలందరూ కూడా ఇవాళ తీవ్ర స్థాయిలో అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ మేరకు కేంద్ర బడ్జెట్కు వ్యతిరేకంగా తీవ్ర స్థాయిలో నిరసనలు తెలుపుతున్నారు. బుధవారం ఉదయం కూడా సమావేశాలకు ముందు కూటమి పార్టీకి చెందినటువంటి ఎంపీలంతా పార్లమెంటు వద్ద చేరుకుని పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా పూర్తి స్థాయిలో పార్లమెంట్లో నినాదాలు చేశారు. ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో కాపాడుకునేందుకు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ అంటూ కూడా ఆరోపిస్తారు. మరోవైపు Congress పార్టీ నాయకులు కానీ, రాహుల్ గాంధీ కానీ, రేవంత్ రెడ్డి కానీ వీళ్ళందరూ కూడా కేవలం కుర్చీ బచావో అంటూ కూడా, అంటే తన కుర్చీ కాపాడుకోవడానికి కేవలం ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి పార్టీలకు మాత్రమే ఇవాళ బడ్జెట్ కేటాయింపులు జరిగిందంటూ కూడా రేవంత్ రెడ్డి కూడా చెప్తున్నాడు. ఇట్లాంటి సందర్భాల్లో స్పష్టంగా ఇవాళ మరో ఉద్యమానికి రేవంత్ రెడ్డి పురుడు పోసాడు. ఖచ్చితంగా అది మరో ఉద్యమం ఇవాళ నాంది పలికారు రేవంత్ రెడ్డి. భవిష్యత్తులో సౌత్ వర్సెస్ నార్త్గా ఖచ్చితంగా ఉద్యమం తీవ్ర స్థాయిలో తారాస్థాయిలో వెళ్లే అవకాశం ఉంటుందని హెచ్చరిస్తున్నటువంటి సందర్భంగా బీజేపీ ఇకనైనా మేల్కోవాలి, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వంగా మేల్కొని ఆ రాష్ట్రాలకు నిధులు ఖచ్చితంగా సౌత్ రాష్ట్రాలకు కేటాయించాల్సినటువంటి బాధ్యత, ఆ అంశంలో సీరియస్గా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం కూడా ఖచ్చితంగా బీజేపీ తీసుకోవాలని చెప్తున్నాను. For more videos please watch hashtag U.